M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
రావయ్యారా, అద్దె డబ్బులు తీసుకొచ్చావా?
ఆ పని మీద వచ్చానండి. కానీ టిఫిన్లు పెడుతూ ప్రొఫైల్లో నుంచున్న మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి. కొంచెం ఇటు తిరుగుతారా? అరే రే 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 రే, కొద్దిగా అటు తిరుగుతారా? అయ్యయ్యో,
నువ్వు మరీ చెబుతావయ్యా, నేను రేఖలా ఉండడం ఏమిటి? ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను.
సన్నం కాబట్టే మీ అంత అందంగా కనిపించదండి. చూసారా, మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కపాడిలా కనిపిస్తున్నారండి.
ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నదనుకుంటాను.
చిన్నది కాబట్టే మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు. పొరపాటున మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు కానీ మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయప్రదలు మీ ముందు ఎందుకు పనికొస్తారండి?
అదేమిటయ్యా నుంచోనే మాట్లాడతావు? కూర్చో, టిఫిన్ తిందు కాని.
<laughs> దాందే ఉందండి. అస్సలు మీ ఫిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి.
నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు, ఇంకో దోశ వేసుకో.
టిఫిన్ గా నన్ను పిలిచి దోసేసుకో దోసేసుకొని అతనికి పెడతావేంటి?
అబ్బా, నీకెప్పుడు తిండి పిచ్చే. ఇంటికొచ్చిన గెస్ట్కు పెట్టాలి కదా.
గెస్ట్కి పెట్టి నాకు అభ్యంతరం లేదు, కానీ నాకు కూడా తగలే.
తినండి. బాబు, నీకు హార్లిక్స్ కావాలా, బోన్విటా కావాలా?
ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్.
అయితే అదే తీసుకొస్తాను.
ఏమండి, వన్ మినిట్, వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే.
ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు, నేను తర్వాత దానికి చెప్తాను.
అదేమిటండి అలా విసుక్కుంటారు? ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే.
ఏమండి, ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు, ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నా అనుకోండి, ఇంకెంత విసుకుంటారో.
ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా, మీరు ఊరుకోండి.
అది కాదే.
చూడు బాబు, అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని టిఫిన్ తిను.
thanks అండి.
ఏమయ్యా, నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. మా ఆవిడ శ్రీదేవిలాగా జయప్రదలాగా ఉందే.
మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నానండి. మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుఘ్న సిన్హా అలా ఉన్నారు. హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గాని, పెరుగున్నట్టయితే అమితాబ్ బచ్చనే. అసలు మీ పర్సనాలిటీకి ఈవిడ ఎలా పెళ్లి చేసుకున్నారండి?
ఏమిటోనయ్యా నా తలరాత, నా కర్మ.
ఆ
నిజానికి అదృష్టం బాగుంటే ఏ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా.
ఆ ఫ్యూచర్లో చేసుకోవచ్చేమో. Anyway, best of luck.
ఈ దశ కూడా వేసుకో, ఏ మొహాట పడకు, పళ్ళు కూడా ఉన్నాయి.
Thank you. అలాగే.
రేఖలు మృదువుగా మెత్తగా మలయమారుతరాగల్లా ఉన్నాయమ్మా.
మీలాంటి సంగీత సాముద్రిక నిపుణులు నా చేతిని పొగిడారంటే అది నాకు గర్వకారణమే.
నాకు ఒళ్ళు మంటే కారణం. ఏమయ్యా శంకరయ్య, జాతకం చూస్తానని చెప్పి దాని చెయ్యాల పిసికేస్తావేంటి?
రేఖలు కొట్టొచ్చినట్టు కనిపించాలంటే ముందులా పిసకాలయ్యా.
సరే చూడు చూడు,
ఆ ఆహా, నీ శృంగార రేఖ బంగారంలా మెరిసిపోతుందమ్మా.
శృంగార రేఖ, అలాంటి రేఖ చేతుల్లో ఉంటుంది నేను ఎక్కడ వినలేదే.
అది నీ అజ్ఞానం. జ్యోత్సుల జోగేశ్వరరావు జాతక పుస్తకంలో దాని గురించి విపులంగా రాశారు.
ఆయన ఎవరు?
మా బాబాయ్.
చూడండి,
చూస్తాను.
నీకు ధనరేఖ దివ్యంగా ఉందమ్మా, ఆయుష్య రేఖ అద్భుతం.
సంతానం ఎంత ఉందండి?
ఇద్దరు నేసుకో, వాళ్ళు కూడా కవలలు. ఆ జై విజయ నామకరణం అడ్వాన్స్ గా ఫిక్స్ చేసేసుకో, లేదా కాఫీ కాంబోజ్ లాగా అన్నా కూడా బాగానే ఉంటుంది.
చాలా సంతోషం అండి. సంతానం గురించి చెప్పిన మీకు నేనేమిచ్చుకోగలను?
నువ్వేమి ఇచ్చుకోనక్కర్లేదు, నా చెయ్యి కూడా చూశాక నేను ఇచ్చుకుని ఇద్దరు వాళ్ళని తీర్చుకుంటాను. నా చెయ్యి కూడా చూడవా?
పుట్టుకుంటేనే తెలుస్తుంది ఇది నష్టజాతకం అని.
రేఖలు చూసి చెప్పు.
ధనరేఖ దరిద్రంగా ఉంది, ఆయుష్ రేఖ అధ్వానంగా ఉంది, సంతాన రేఖ శూన్యం.
దానికేమో ఇద్దరు సంతానం అన్నావు, నాకు సంతాన రేఖ లేదంటున్నావు, ఏంటిది?
ఏం లేదని చెప్పడం నా సరదా అనుకున్నావు ఏంటయ్యా? ఇక్కడ లేదు లేదని చెప్పాను, అక్కడ ఉంది ఉందని చెప్పాను.
అది కదయ్యా, మీ ఇద్దరు మొగుడు పెళ్ళాం, నాకు సంతాన రేఖ లేకుండా దానికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తున్నా ఆవిడ చూసుకుంటుందయ్యా. అమ్మా సుందరమ్మ, నీవు జాతకం చెప్పినందుకు నాకేమైనా ఇప్పించావంటే మరి నేను సెలవు తీసుకుంటానమ్మా.
ఏమిటి పిచ్చేది కాదు గుడ్డు, దిక్కుమాలి జాతకం చెప్పడం నువ్వు.
ఏమండి ఎందుకు అరుస్తారు? పాపం ఆయన తప్పే ఉంది, ఉన్నది ఉన్నట్టు చెప్పారు. శంకరం గారు ఇవంతా ఉంచండి.
సుపుత్ర ప్రాప్తిరస్తమ్మా, వెళ్ళొస్తాను.
నమస్కారం అండి.
వెళ్ళిరా.
అద్దె సూటు బాగానే ఉంది, కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోనూ ట్యాక్సీలోనూ దిగితే బాగుండదే. ఏం చెయ్యాలి? అమ్మో నాయనో, బాబోయ్, ఖరీదైన కారుతో చంపేద్దామనా?
ఈశ్వరల్లా చేయనా, కుక్కలు కోళ్ళే కాకుండా మనుషుల్ని కూడా పడేసావా నాయన నా కారు కింద?
అమ్మా,
సారీ నాయన, సారీ బాబు. గాయలు ఎవరైనా దెబ్బలు ఏమైనా తగిలాయా?
పక్కటెముకలు, పత్తెకి నెక్కిలు, వాటి పొజిషన్లు తప్ప ఎవరైనా అనుమానంగా ఉంది సార్.
అబ్బే ఏం లేదు, అబ్బే మీకేం అవలేదు నాయనా.
అమ్మో లేవలేదు.
లే నాయనా, లే నాయనా, నీకేం కాలేదు నాయనా, లే నాయనా, నా కారు ఎక్కుదుగా లే నాయనా, నా కారు ఎక్కు నాయనా, పర్వాలేదు, నాచే నా మీద చేసుకోండి, ఏం పర్వాలేదు నాయనా.
అమ్మో అమ్మో అమ్మో, ఇప్పుడు బాగుంది. అమ్మా అమ్మా పట్టుకోండి. అమ్మా అమ్మా అమ్మా, వెనక కూర్చుంటాను, అదే ఓనర్ సీటు.
నెమ్మది నెమ్మదిగా నడవండి, ఇక్కడ కూర్చోండి.
అమ్మా అమ్మా, అయ్యో అయ్యయ్యో అమ్మా,
అలాగే అక్కడే కూర్చోండి. సార్ ఈ మంచులు తాగండి సార్ ముందు.
అబ్బో ఏమొద్దు సార్.
సార్ ఏ హాస్పిటల్కైనా తీసుకెళ్తాను, ఎంత బిల్ అయినా ఇచ్చుకుంటాను సార్.
అమ్మో
దయచేసి నా మీద పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్.
అమ్మో పెట్టను కానీ ఒక సిగరెట్ ఇవ్వండి సార్. Triple five cigarette.
ఒకటే సార్, సార్ ఈ పెట్టి మొత్తం ఉంచుకోండి, మొత్తం చేయండి.
అమ్మా అమ్మా, thank you sir, thank you.
అబ్బా సార్ ఇప్పుడు చెప్పండి సార్, ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు, ఎంత ఇచ్చుకోమంటారు?
అమ్మయ్యా, ఇప్పుడే తగ్గుతున్నట్టుంది. హాస్పిటల్కి ఏమీ అక్కర్లేదు కానీ నెహ్రూ పార్క్ దగ్గర నన్ను దించండి. నేను కారు దిగి ఓ నాలుగు సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను.
చాలా thanks sir, మీ ఎంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్.
ఇక ముందు చూడరు కూడా సార్. నెహ్రూ పార్క్ పోనివ్వండి, పోనివ్వండి.
అలాగే సార్. జై నెహ్రూ పార్క్.
ఇదే సార్ నెహ్రూ పార్కు. సార్ ఇదిగా సార్, నెమ్మది నెమ్మది సార్. డబ్బేం తేలేదు, చెక్ ఏమైనా?
ఏమక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో.
అబ్బా మీరు నిజంగా మంచివాళ్ళు సార్. సార్ మీరు వచ్చేంత వరకు ఉండమంటారా?
వచ్చిన దారిన వెళ్ళిపో అంతే. Okay okay. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను. కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది, వాడు ఫీల్ అవుతాడు రాకపోతే.
Excuse me sir.
Hello mister James.
Sorry sir, నా పేరు జేమ్స్ కాదు.
ఫేస్ చూస్తే అలా అనిపించింది. మీ పర్ఫెక్ట్ రాలేదా?
ఈ పూట రాలేదు సార్.
రాస్కెల్, వాడికి బద్ధకం మరీ ఎక్కువ. చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు, ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. It's all right.
Me order ఏమిటి సార్?
ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టు నాకు.
Okay sir.
What about you? You order something?
మీరు టీ తీసుకునేవాళ్ళు, నేను మాత్రం తిండిపోతాను అనుకుంటున్నారా? నాకేం అక్కర్లేదు, టీ ఆర్డర్ చేయండి.
అమ్మయ్యా బ్రతికానరా దేవుడా, అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను.
నీకేం కావాలి బుజ్జి?
చిన్నపిల్లలు ఏం తింటారు, అతను కూడా టీ చేద్దాం. మూడు టీ.
నో అంకుల్, నేను బాగా తింటాను.
హోటల్లో కనపడిందల్లా తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైతే డాక్టర్లు ఉన్నారుగా, నేను తినడం తింటాను.
పోన్లేండి, తనకేం కావాలో ఆర్డర్ చేయండి.
ఓకే.
ఆర్డర్ చేయ బుజ్జి.
Chicken fry, mutton fry, tandoori chicken, Chinese noodles, జింజర్ ప్రాన్స్, చికెన్ రోస్ట్, అన్నీ తింటా.
సరే. ఇంకా? ఇంకా? ఇంకా?
ఊరికే తమాషా కట్టున్నాడు, తమాషా.
కాదండి, వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా heavy weight.
What man అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను.
sir? ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఏం కావాలి బాబు?
మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు? చెప్పిన మట్టు పట్టరా వెళ్ళు.
అంకుల్ అంకుల్ అన్నీ తినేసి ఫుడ్డింగ్ తిని చివర్లో ఐస్ క్రీమ్ కూడా తింటా.
స్పూన్లు, ప్లేట్లు, టేబుల్స్ తినవా?
అరగవు, లేకపోతే అవి కూడా తింటా.
ఈ కుర్రాడు భలే జోక్ చేస్తాడు.
ఆ జోకులంటే గుర్తొచ్చింది, కేకులు కూడా తింటా.
ఇంకేమన్నా అంటే ఇంకేం తింటానంటాడు. నువ్వు వెళ్ళవయ్యో. తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడొకడు నా ప్రాణానికి. వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టుంది నా కర్మ.
ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు?
అబే ఏం లేదు, ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతగా వస్తుంది.
కమన్ బుజ్జి.
అరే రే పడ్డావా?
బుజ్జి
దెబ్బ తగిలిందా?
అబ్బే, మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరుశనక్కాయలు తిందామా?
వద్దమ్మా, అంకుల్కి అర్జెంట్ పని ఉందట, వెళ్ళాలి.
అంతేకాదు, ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబులాగా డామని పేలిపోతుంది.
అవును, మీ కారు ఏది?
అది చాలా పెద్ద కారు కదా, ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్లో పెట్టొచ్చాను.
ఓహో, మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అన్నారు, మీరు వెళ్ళండి.
ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు? ఓకే.
ఎందుకంటే మన అంకుల్తో పెద్ద కారు వెళ్దాం.
నిన్ను చంపినా పాపం లేదు, పుణ్యం తప్ప. ఎందుకలా నాతో ఫైల్ ఇచ్చావుగా, వెళ్ళు.
వెళ్ళిపోమంటారా?
వెళ్ళకపోతే ఉద్యోగం నుంచి తీసి బయట పంపిస్తారు.
ఏంటండి బాబు, ఈ మధ్యన మోహిని పిశాచం పట్టిన వాళ్ళ మహా హుషారుగా ఉంటున్నారు, ఏడు సంగతి?
సంగతి ఏదైనా సింహాచలం, పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటాం ఏమి బాగోలేదు.
మరేం లేదు బాబు, ఆ మధ్యన పిశాచం పట్టిన మా బావమరిది మేనల్లుడు ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీదే ఢమాల్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు. అందుకని. అరే అమ్మాయి గారు వచ్చారే.
My God, Sita ఎక్కడికి వస్తుందా?
Good morning madam.
Good morning అమ్మాయి గారు.
Good morning madam.
Good morning. Good morning.
Good morning madam.
Good morning.
అమ్మో, సీత చూసిందంటే డేంజర్.